ప్రభుత్వ రంగ సంస్థలలో సింగరేణి సంస్థ నెంబర్ వన్ గా కీర్తి గడించిందని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ అన్నారు. ఈ ఘనతను సాధించడంలో భాగస్వాములైన సింగరేణులందరినీ ఆయన సందర్భంగా అభినందించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను శుక్రవారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంతో పాటుగా జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమాలకు జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎస్ఎన్పిసి సిబ్బందితో పాటు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు.
Sacred High School, Sacred Hearts High School వారు నేషనల్ క్యాడెట్ కార్ప్స్ మార్చ్ పాస్ట్లో గౌరవ వందనం సమర్పిస్తున్నారు. Singareni College High School Guides platoon and Scouts and Guides platoon.
ఈ వేడుకలను ఉద్దేశించి జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ కులమత జాతి భేదాలు లేకుండా భారతీయులంతా ఒకటే అనే సిద్ధాంతంలో ముందుకు సాగాలని కోరారు.
త్వరలోనే మన దేశం కూడా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, దేశ ఔన్నత్యాన్ని పెంపొందించే దిశగా కృషి చేయాలని సూచించారు. ప్రభుత్వ రంగ సంస్థలలో సింగరేణి సంస్థ దేశంలోనే ఉత్తమమైన సంస్థగా నిలిచిందని సగౌరవంగా ప్రకటించారు. సమిష్టి కృషి ఫలితంగానే ఇది సాధ్యమైందని, భవిష్యత్తులో కూడా ఐక్యతతో ముందుకు సాగుతూ నిర్దేశిత వార్షిక ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని పిలుపునిచ్చారు. ఉత్పత్తి సాధనతో పాటు కార్మికుల రక్షణ, కుటుంబాల సంక్షేమం, పర్యావరణ పరిరక్షణకు యాజమాన్యం ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా వివరించారు.
ఉన్నాం. తర్వాత మనందరం పాలన గురించి నేడు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగాన్ని గౌరవనీయులు భారతరత్న అంబేద్కర్ గారి దిశానిర్దేశంలో మనము రచించుకొని నేడు జనవరి ఇరవై ఆరు నుండి మనం దాని పాలనలో మనం మన దేశం సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా ప్రజ్వరిల్లుతున్నది. ముఖ్యంగా మనం సింగరేణి సంస్థలో పనిచేస్తున్నాం. నిజంగా ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం రావడం నిజం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం. మనందరం సమిష్టిగా పనిచేస్తూ దక్షిణ భారతదేశంలో ఉన్న ఇండస్ట్రీస్కి నిరంతరాయంగా నాణ్యమైన బొగ్గును అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన దేశ పారిశ్రామిక ప్రగతిలో దేశానికి వెలుగునివ్వడంలో మనందరం భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ అభినందిస్తా ఉన్నాను. సింగరేణి సంస్థ ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నిర్దేశించుకున్న లక్ష్యం డెబ్బై ఎనిమిది మిలియన్ టన్నులు. ఇప్పటి వరకు అరవై పాయింట్ మూడు ఐదు మిలియన్ టన్నుల లక్ష్యానికి గాను యాభై నాలుగు పాయింట్ ఏడు ఆరు మిలియన్ టన్నులు ఉత్పత్తి సాధించి తొంభై ఒక్క శాతంతో ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే మన ఆర్జీవన్ ఏరియా కనుక చూస్తే మనకు నిర్దేశించే లక్ష్యం నలభై మూడు పాయింట్ నలభై మూడు పాయింట్ ఎనిమిది లక్షలకు గాను ముప్పై ఐదు పాయింట్ ఐదు లక్షలకు ముప్పై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు సాధించి తొంభై ఐదు శాతం ఉత్పత్తిని సాధిస్తున్నాం. ఈ ఆర్థిక సంవత్సరంలో మన కేటాయించిన లక్ష్యాన్ని సాధించడం కోసం మనందరం సమిష్టిగా కృషి చేద్దాం.
అనంతరం ఆర్జీవన్ ఏరియాలో ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన వారిని అభినందిస్తూ ఆనవాయితీ ప్రకారం సన్మానించారు. జ్ఞాపికలను బహుకరించారు. వేడుకలలో భాగంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి.
కార్యక్రమంలో region G M safety Sambaiah, G M quality K V Rao, A I T U C నాయకులు ఆరెల్లి పోషం, మడ్డి ఎల్లయ్య, ఆర్జీవన్ ఏరియా అధికారులు రామ్మోహన్, లక్ష్మీనారాయణ, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, నాగేశ్వరరావు, ఎస్ ధనలక్ష్మీబాయ్, కిరణ్ రాజ్ కుమార్, మదన్ మోహన్, శ్రీధర్, అభిలాష్, వీరారెడ్డి, కిరణ్ బాబు, నరేన్ చక్రవర్తి, బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, వసంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
India, I love my India. वतन मेरा इंडिया, सजन मेरा इंडिया। ये दुनिया, ये दुनिया एक दुल्हन, एक दुल्हन, ये दुनिया एक मेरा India. I love my India.
घन घोर कार छाए बदरा, धमक धमक गूंजे बदरा।